అదే సూపర్ అండి ర్యాంప్ అన్ని రికార్డులు అవుట్ సినిమా నిజం చెప్తాను విశ్వం నుంచి పంచాడు ఇంటి వాళ్ళు ట్రోల్ చేశారు కదా అదే ఇప్పుడు చూపిస్తాడు రప్పాడు రప్పాడు అదే అన్న అస్సలు బాడన్నా అస్సలు బాడదు అసలు నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాడు అన్న సెకండ్ హాఫ్ కూడా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాడు అసలు రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా వర్తేనా మరి అన్న ఫ్యాన్స్ అయితే ఇంత వర్త ఇంకా తగ్గించా సరే తర్వాత తెలుస్తుంది అన్న సినిమా మూవీ మూవీ ఎలాగో తెలుస్తుంది లైట్స్ బాగున్నాయి అన్ని బాగున్నాయి రేటింగ్ ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఏం లేదన్న క్లైమాక్స్ ఫైట్ మంచి ఉంది లాస్ట్ లో కొద్దిగా ఒక వన్ మినిట్ వరకు లాగ్ ఉన్నాను ఒక వన్ టూ మినిట్స్ పక్కా ఫుల్ ఎంజాయ్ చేస్తాం త్రీ అండ్ హాఫ్ త్రీ అవర్స్ త్రీ అవర్ ట్వంటీ మినిట్స్ అని మనకి ఎక్కడ అనిపించు ఎక్కడ అసలు టైం ఎంట్రీ సింగ్ అని బాగుంది గంగమ్మ జాతర హైలైట్ గా చెప్తున్నారు కదా అలా అనిపిస్తుంది అది కొంచెం సస్పెన్స్ ఉంటేనే అందరూ చూసే వాళ్ళకి అని బాగుంటుంది అన్న ఫస్ట్ పార్ట్ బాగుందా సెకండ్ పార్ట్ బాగుందా ఫస్ట్ లేదు సెకండ్ రెండు అన్న బ్లాక్ బస్టర్ ఇంటర్నేషనల్ ఇంటర్స్టర్బస్టర్ ఏం కొట్టలేదు అల్లు అర్జున్ యాక్టింగ్ మీరే ఏ అవార్డు అసలు అల్లు అర్జున్ యాక్టింగ్ చేయలేదు రప్ప రప్ప మూడు గంటల 20 నిమిషాలు జాతర ఫైట్ అయితే హై లెవెల్ బయ్యా బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఎలక్ట్రోల ప్రతి ఒక్కరు బ్యాక్ గ్రౌండ్ స్కోర్ వినేసి ఒకటే మాట అస్సల్ తగ్గేదే లే రప్ప ఫస్ట్ సీన్ ఫస్ట్ ఫైర్ అయితే సెకండ్ హాఫ్ వైల్ దంగనగర్ పోతే సౌత్ కాదు ఈస్ట్ కాదు వెస్ట్ కాదు ఇండియా మొత్తం షేక్ అయిపోతే మార్క్ మై వర్డ్స్ సూపర్ సూపర్ స్క్రీన్ ప్లే ఫుల్ ఎలివేషన్స్ ఎక్కడ డిపోలేదు బోర్గా లేదు ఫుల్ మీల్స్